ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు రిలీజ్ చేసిన మొదటి గడప ఆర్జిత సేవా టికెట్స్కి ఆన్లైన్ లక్కీ డిప్లో ఎలా రిజిస్టర్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మొదటి గడప ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో ఏప్రిల్ మంత్ కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు, అనగా ఎల్లుండి ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అంటే, ముందుగా మీరు టీటీడీ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పైన కావచ్చు, లేదా ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ లో సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ పై కానీ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఎవరికైతే ఆ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వాళ్ళ యొక్క జనరల్ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. అంటే mobile number, mail ID, country, state, city, pin code ఇలా జనరల్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయాలి. ఇలా జనరల్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ పిలిగ్రిమ్ డీటెయిల్స్ లో మీరు ఒకరికి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారా లేదా ఇద్దరికి డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారా అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఒకరికైతే 1 అనే ఆప్షన్ ని, ఇద్దరికైతే 2 అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. వీలైనంత వరకు 2 మెంబర్స్కి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకని అంటే సెలెక్ట్ అయితే ఆ 2 మెంబర్స్ సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇద్దరు అంటే ఏ ఇద్దరైనా అండి, అంటే భార్యాభర్త కావచ్చు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరైనా డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఇలా మీరు ఎవరికైతే డిప్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ పర్సన్స్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఫిల్ చేయాలంటే వాళ్ళ name, age, gender, ID proof number ని ఫిల్ చేసుకోవాలి. ఇలా general details and pilgrim details fill చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సేవ అండ్ డేట్ అనే ఆప్షన్ దగ్గర ఇక్కడ క్యాలెండర్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు ఆ సేవలు ఏ ఏ తేదీలలో ఎన్ని టికెట్స్ అవైలబుల్లో ఉంటాయని మీకు ఇక్కడ చూపిస్తుందండి. ఈ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు చాలా మంది భక్తులు చేస్తున్న చిన్న మిస్టేక్ ఏంటి అంటే, ఏదైనా ఒక్క సేవని ఒక్క తేదీకి, అంటే వాళ్ళు ఆ నెలలో ఏ తేదీలో అయితే తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోగలరో ఆ ఒక్క తేదీని ఆ ఒక్క సేవను మాత్రమే సెలెక్ట్ చేసుకొని డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా ఒక్క సేవని ఒక్క తేదీకి సెలెక్ట్ చేసుకొని డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన ఆ డిప్లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉండవండి. సో మీరు ఆన్లైన్లో రిలీజ్ చేసిన అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకొని డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన ఏదో ఒక సేవకి ఏదో ఒక తేదీలో మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ select all sevas and dates అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వండి. చెక్ మార్క్ ఇచ్చిన వెంటనే చూడండి, ఆన్లైన్ లో రిలీజ్ చేసిన అన్ని సేవలు అన్ని తేదీలకి కూడా మీరు సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నట్టు మీకు అన్ని తేదీలు కూడా ఇక్కడ గ్రీన్ కలర్ లో చూపిస్తుంది. సో మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే చూడండి, మీరు అన్ని సేవల్ని సెలెక్ట్ చేసుకున్నట్టు ప్రతి సేవ దగ్గర కూడా ఇక్కడ బాక్స్ లో కార్నర్ లో టిక్ మార్క్ అనేది చూపిస్తుంది. ఈ లక్కీ డిప్ లో మొత్తం 4 సేవలు అయితే ఉంటాయండి. తోమాల సేవ ఒక్క పర్సన్ కి 220 రూపాయలు టికెట్ ప్రైజు, అలాగే అర్చన సేవ ఒక్క పర్సన్ కి 220 రూపాయలు టికెట్ ప్రైజు, అష్టదళ పాద పద్మారాధనం ఒక్క పర్సన్ కి 1250 రూపాయలు టికెట్ ప్రైజు, సుప్రభాతం సేవ ఒక్క పర్సన్ కి టికెట్ ప్రైజు 120 రూపాయలు. ఈ లక్కీ డిప్ లో అవైలబుల్లో ఉన్న ఈ 4 రకాల సేవల్లో మీరు ఏ సేవకి సెలెక్ట్ అయినా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు కూడా దీనిని గమనించుకొని ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు select all sevas and dates అనే ఆప్షన్ దగ్గర టిక్ మార్క్ ఇచ్చి అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా డిప్ లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్టెప్ బై స్టెప్ మొబైల్ యాప్ లో ఒక వీడియోని, అలాగే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఒక డెమో వీడియోని, ఇలా 2 వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాను. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూసి మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అండ్ ఇంకొకటి, ఈ ఆన్లైన్ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు సమయం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు కూడా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీ నేమ్ లో స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, ఏజ్, జెండరు, ఇంకా ఐడి ప్రూఫ్ నెంబర్స్, ఇలా ఏవి కూడా మిస్టేక్స్ లేకుండా అన్ని కరెక్ట్ గా ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి 17వ తారీఖు బుధవారం రోజున 72,263 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 25,518 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,65,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 28 కంపార్ట్మెంట్లో స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి ఎవరైతే ఈ రోజు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వస్తున్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కృష్ణవేణి గారు, హాయ్ అక్క, తిరుపతిలో ఆఫ్లైన్ లో రూమ్స్ ఎక్కడెక్కడ ఇస్తారు ప్లీజ్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్నాక మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో రూమ్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకునే సమయానికి విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో రూమ్స్ అవైలబుల్లో లేవు అనుకోండి, అలాంటప్పుడు మీరు తిరుపతిలో లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ 2 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలోను, 2 తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 ప్లేసుల్లో తిరుపతిలో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో భక్తులకి లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తులు తిరుపతిలో ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ కిషోర్ గారు, వర్చువల్ సేవా దర్శనం క్యూ లైన్ 300 రూపీస్ క్యూ లైన్ ఒకటేనా మేడం, దర్శనం క్యూ లైన్ గురించి వివరించగలరు అని అడుగుతున్నారు. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తుల్ని, అలాగే వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తుల్ని ఇద్దరిని కూడా ఒకే క్యూ లైన్ లో స్వామివారి దర్శనం అలో చేస్తారు. అంటే వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, ఇంకా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, వీరందరినీ కూడా ఏటీసీ సర్కిల్ దగ్గర నుంచే క్యూ లైన్ లోకి అలో చేస్తారు. క్యూ లైన్ ఒకటే ఉంటుంది అండ్ దర్శనం కంప్లీట్ అవ్వడానికి కూడా ఒకే సమయం పడుతుందండి. అలాగే నెక్స్ట్ మామ్యాండంపల్లి గారు, అక్క ఏప్రిల్ అండ్ మే నెలలకి సంబంధించి శ్రీవారి సేవ ఆన్లైన్ బుకింగ్ తేదీల గురించి చెప్పండి అని అడుగుతున్నారు. తిరుమల అండ్ తిరుపతికి సంబంధించిన శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 27వ తారీఖు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే ఏప్రిల్ నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 27వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ఏప్రిల్ నెల తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి 27వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. మే నెలకి సంబంధించిన శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలను నెక్స్ట్ మంత్ లో అంటే ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లో రిలీజ్ చేస్తారండి. వాటికి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ రాగానే మన ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ప్రియా సింపుల్ గారు, ఆఫ్లైన్ కళ్యాణం టికెట్స్ ఎలా తీసుకోవాలి, ఏ టైంలో ఇస్తారు చెప్పండి కొంచెం అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉన్నాయండి. ఆ కౌంటర్స్ వద్దకి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి ఆఫ్లైన్ లో కళ్యాణోత్సవం సేవకి బయోమెట్రిక్ పద్ధతిలో లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన ఆఫ్లైన్ లక్కీడిప్ యొక్క రిజల్ట్ ని ఆ రోజు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజ్ వస్తుందండి. మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినట్టు మీ మొబైల్ నెంబర్ కి మెసేజ్ వస్తే ఆ మెసేజ్ లోనే ఆ సేవకు సంబంధించిన అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ సేవా టికెట్ ను పొంది నెక్స్ట్ డే మీరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఆ సేవకు సెలెక్ట్ కాలేదు అనుకోండి, సేమ్ అదే ప్రాసెస్ లో ఆ నెక్స్ట్ డే ఆఫ్లైన్ లక్కీ dip కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అయితే కళ్యాణోత్సవం సేవా టికెట్ కి డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఇద్దరు పర్సన్స్ కంపల్సరీ ఉండాలి. ఆ ఇద్దరు పర్సన్స్ కూడా ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకు వచ్చి అక్కడ క్యూ లైన్ లో ఉండి బయోమెట్రిక్ అంటే మీ థంబ్ అనేది కంపల్సరీ వేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఆర్కే మీడియా విజయవాడ గారు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ లింక్ అని అడుగుతున్నారు. టీటీడీ యొక్క అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ ttdevasthanams.ap.gov.in. అలాగే టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కూడా మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చండి. టీటీడీ యొక్క అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లింక్ ని మీ కామెంట్ కి రిప్లై గా ఇస్తున్నానన్న.
అలాగే నెక్స్ట్ భార్గవ రామశర్మ గారు, తిరుమల దర్శనానికి వచ్చిన భక్తుడికి ఒక్కరికి మాత్రం రూమ్ ఇవ్వగలుగుతారు, అలాంటి అవకాశం ఏమైనా ఉందా అండి అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరండి. కేవలం లోకర్స్ మాత్రమే ఇస్తారు. తిరుపతిలో లోకర్స్ ఎక్కడెక్కడ ఇస్తారు అనేది ఈ వీడియోలో ఇంతకు ముందే చెప్పడం జరిగింది. తిరుమల కొండపై లాకర్స్ అనేవి మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారండి. 1 మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. తిరుమలలో ఈ 4 ప్రదేశాల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో భక్తులకి లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తులు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ చిన్నమ నాయుడు గారు, any one please respond, Bhudevi complex లో టికెట్ తీసుకొని బస్ మీద వెళ్ళవచ్చా ప్రెసెంట్ అని అడుగుతున్నారు. మీరు భూదేవి కాంప్లెక్స్ లో SST token తీసుకున్న తరువాత నడిచైనా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు, లేదా బస్సులో అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు అండి. అంటే తిరుపతి బస్టాండ్ ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్ లో కావచ్చు, లేదా తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో కావచ్చు, లేదా అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్ లో కావచ్చు. తిరుపతిలోని ఈ 3 ప్రదేశాల్లో మీరు ఎక్కడ SST token offline లో తీసుకున్నా మీరు నడక మార్గంలో అయినా నడిచి తిరుమల కొండపైకి చేరుకోవచ్చు, లేదా బస్ మార్గంలో ఘాట్ రోడ్ ద్వారా అయినా మీరు తిరుమల కొండపైకి చేరుకోవచ్చు అండి. మీరు ఆఫ్లైన్ SST token తీసుకున్న తర్వాత ఎలా తిరుమల కొండపైకి చేరుకోవాలనేది మీ ఇష్టం. మీరు ఎలా అయినా తిరుమలకి చేరుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను, ఇంకా మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింకు అలాగే వాట్సాప్ ఛానల్ లింకు రెండూ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.